రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఫలితాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. విశాఖ ఉక్కుకు ఊపిరిపోశామని, రైల్వే జోన్ను పట్టాలెక్కించామని, పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నామన్నారు. అభివృద్ధి వికేంద్రీకరణే లక్ష్యమని చంద్రబాబు పునరుద్ఘాటించారు. విశాఖ అభివృద్ధికి ప్రత్యేక విజన్ డాక్యుమెంట్ రూపొందించామని, ఎకనమిక్ హబ్గా మారుస్తామన్నారు. ఉమ్మడి విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలకు ఎకనమిక్ కారిడార్ తీసుకొస్తామన్నారు. తిరుపతి కేంద్రంగా రాయలసీమ ఎకనమిక్ కారిడార్, అమరావతి కేంద్రంగా మరో ఎకనమిక్ కారిడార్ తీసుకొస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు.
We are in NDA. We promised very clearly double engine Sarkar. There will be lot of benefits. That is where we have proved it. In Visakhapatnam we have seen steel plant we are reviving. That is very clear. Visakha Ukku, Andhra Hakku, that was the sentiment. Even today that is the sentiment. So we protected. Railway zone, we are able to put it on track. Even Polavaram we have done. So much of investment has come to Visakhapatnam. Even Google is going to come, TCS, Cognizant, even airport is going on, metro is going to start immediately. So much of development is taking place in Visakhapatnam, not only Visakhapatnam, even in Rayalaseema. We are focusing more on decentralization of development. And even constituency level, I want to go backward constituencies, more incentives, even for industries. That is the work I am doing now. నేనేమంటానంటే విశాఖపట్నానికి చాలా భవిష్యత్తు ఉంటుంది. రేపు ఎల్లుండి మీకు మళ్ళీ ఒక విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాం. 9 డిస్ట్రిక్ట్స్ ఇది ఎకనామిక్ హబ్ కింద తయారు చేయడానికి పాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఈ 4 జిల్లాలు కలిసి 9 ప్రజెంట్ జిల్లాలు కలిపి ఒక ఎకనామిక్ కారిడార్ కింద ముంబై కంటే బెటర్గా ఆ నమూనాలో డెవలప్ చేయాలనుకుంటున్నాం. నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తొందరలోనే ఇక్కడ రిలీజ్ చేస్తాను. యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. దానికి ఒక ఆర్గనైజేషన్ కూడా సెటప్ చేస్తాం. అదే మాదిరిగా తిరుపతి కేంద్రంగా పెట్టుకొని రాయలసీమకు కూడా ఒక ఎకనామిక్ కారిడార్ తయారు చేస్తాం. అది కూడా ఏ విధంగా డెవలప్ చేయాలి దానికి ప్రణాళిక తయారు చేస్తాం. మూడోది అమరావతి బేస్డ్గా పెట్టుకొని ఆ ఏరియా కూడా తీసుకొని డెవలప్ చేస్తాం. 25 SIPB మీటింగ్లు పెట్టాం. దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అట్రాక్ట్ చేశాం, ఎంఓఎల్ చేశాం. 5 లక్షల ఉద్యోగాలు, 5 లక్షల కోట్ల రూపాయలు గ్రౌండ్ చేశాం. అదే సమయంలో 5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ డెవలప్మెంట్ వల్ల సాధ్యం. ఎవ్రీ 15 డేస్ క్యాబినెట్ పెడుతున్నాం, ఎవ్రీ 15 డేస్ SIPB పెడుతున్నాం, క్లియరెన్స్లు ఇస్తున్నాం. క్లియరెన్స్ ఆపడం లేదు. దీన్ని లాజికల్గా తీసుకుపోవడం. యువతకు నేను ఒకటే హామీ ఇచ్చాను, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం. ఆ దిశగానే పనిచేస్తున్నాం. Not only DSC, everything.